Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే కావ్యని తనతో పాటు ఆఫీస్కి తీసుకువెళ్లకుండా కారు ఎక్కనివ్వకుండా అక్కడ బయటే వదిలేసి వెళ్ళిపోతాడు కదా రాజు. వెంటనే కావ్య, ఈయన ఇంతలా నన్ను ఆఫీస్కి రాకుండా అడ్డుపడుతున్నారంటే నా అనుమానమే నిజమా అని ఆలోచిస్తూ, ఇప్పటికీ లేట్ అయింది, ఏం జరుగుతుందో తెలియాలంటే ఆఫీస్కి వెళ్ళాలి తొందరగా అని చెప్పి వెంటనే క్యాబ్ బుక్ చేస్తుంది కావ్య. ఇక క్యాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే హాల్లో ఇందిరాదేవి, అపర్ణ ఇద్దరు కూడా కూర్చొని ఉంటారు. అప్పుడే బయట నిల్చున్న కావ్యను చూసి అపర్ణ తనని పిలుస్తుంది. అత్తయ్య గారు ఎందుకు పిలుస్తున్నారు అనుకుంటూ వెంటనే లోపలికి వచ్చి చెప్పండి అత్తయ్య అని అంటే, ఆఫీస్కి వెళ్లాల్సిన నువ్వు ఇదేంటి అక్కడ నిల్చున్నావు, ఏమైంది అని అడిగితే, అత్తయ్య అది క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాను అని అంటుంది. షాక్. అప్పుడే ధాన్యలక్ష్మి, మీకు షేర్ ఆటోలు అలవాటే కదా, కొత్తగా ఈ క్యాబ్ బుక్ చేసుకోవడం ఎందుకో అనేసరికి, తను దుగ్గిరాల ఇంటి పెద్ద కోడలు, తనకి షేర్ ఆటోలో వెళ్లాల్సిన అవసరం లేదు అంటూ, అవును కావ్య, అదేంటి నువ్వు రాజుతో కలిసి ఆఫీస్కి వెళ్ళాలి కదా, మరి క్యాబ్ కోసం చూడడం ఏంటి అని అంటే, అప్పుడే కావ్య నిజం తెలిస్తే అత్తయ్య గారు బాధపడతారు అని అనుకుంటూ, అది అత్తయ్య ఆయన ఆఫీస్కి వెళ్ళట్లేదంట, వేరే పని మీద బయటకు ఎక్కడికో వెళ్తున్నారట, అందుకని నన్ను క్యాబ్లో ఆఫీస్కి వెళ్ళమని చెప్పారు అత్తయ్య అని అంటే, ఓ అవునా సరేలే అని చెప్పి ఇక అపర్ణ తన కార్ కీస్ ఇచ్చి నా కారులో వెళ్ళు అని చెప్తుంది. షాక్ అయిపోతుంది కావ్య. ధాన్యలక్ష్మికి అయితే అపర్ణ ప్రవర్తనతో షాకుల మీద షాకులు తగులుతూ ఉంటాయి. అప్పుడే కావ్య, అయ్యో అత్తయ్య వద్దు, పర్లేదు నేను క్యాబ్లో వెళ్తాను అని అంటే, అప్పుడే అపర్ణ, పర్లేదు కావ్య నా కారులో వెళ్ళు, మనకి సొంత కార్లు ఉండగా నువ్వు క్యాబ్లో వెళ్లాల్సిన అవసరం ఏముంది, ఇదిగో తీసుకో అని చెప్పి కార్ కీస్ తనకిచ్చి వెంటనే డ్రైవర్ని పిలిచి కావ్యని తీసుకువెళ్ళి ఆఫీస్లో డ్రాప్ చేయమని చెప్తుంది. సరే అత్తయ్య నేను వెళ్ళొస్తానంటూ కావ్య బయలుదేరుతుంది. ఇందిరాదేవి ఇదంతా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక కార్లో కావ్య ఆఫీస్కి వస్తూ ఉంటుంది. ఇంతలో రాజ్ ఆఫీస్కి వచ్చేసరికి ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా బొకేస్ పట్టుకొని వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే రాజ్ వచ్చి వాళ్ళందరినీ చూసి, ఏంటిది ఇలా బొకేస్తూ ఉన్నారు, నాకు తెలియకుండా ఎవరైనా క్లయింట్ వస్తున్నారా ఏంటి అని అంటే, కాదు సార్ మేడం వస్తున్నారు అని చెప్తుంది శృతి. మేడమా, మేడం ఎవరు అని అంటే, ఇంతలో కావ్య కారు వచ్చి ఆగుతుంది. అదిగో మేడం వచ్చేసారు అనేసరికి అందరూ వెనక్కి చూస్తారు. కారులో నుంచి కావ్య దిగేసరికి పెద్ద షాకే తగులుతుంది రాజ్కి. ఏంటి ఈ కళావతి కోసం ఆఫీస్లో ఇంత హడావిడియా అనుకుంటూ షాక్ అవుతాడు రాజ్. ఇంతలో స్టాఫ్ అంతా వెళ్ళి కావ్యకి బొకేస్ ఇచ్చి welcome చెప్తారు. మీరు ఆఫీస్కి రావడం చాలా చాలా హ్యాపీగా ఉంది మేడం అని మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే రాజ్, ఈ కళావతికి ఈ రేంజ్లో welcome చెప్పాలా, అంతేలే తను వేసిన డిజైన్స్ ఫేమస్ అయిన తర్వాత ఈవిడ గారు కూడా బాగా ఫేమస్ అయిపోయింది అని ఆలోచిస్తూ కావ్యం చూస్తూ, సరే సరే చేసిన హడావిడంతా చాలు గాని వెళ్ళి వర్క్ చేసుకోండి అనేసరికి ఇక స్టాఫ్ అంతా వాళ్ళ వర్క్ లోకి వెళ్ళిపోతారు. కావ్య రాజ్ని చూస్తూ నవ్వుకుంటూ ఉంటే అప్పుడే రాజ్ నవ్వింది చాలు గాని రా అని చెప్పి ఇక తన క్యాబిన్కి తీసుకొని వెళ్ళిపోతాడు కావ్యని. అప్పుడే రాజ్, ఏంటి క్యాబ్లో వచ్చినా త్వరగానే వచ్చినట్టున్నావు అనేసరికి, ఏమండి నేను వచ్చింది క్యాబ్లో కాదు అత్తయ్య గారి కారులో అని చెప్తుంది. స్టన్ అయిపోతాడు రాజ్. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అమ్మ కారులో రావడం ఏంటి అని అంటే, అవునండి అత్తయ్య గారే కార్ కీస్ ఇచ్చి డ్రైవర్ని ఇచ్చి మరీ పంపించారు అని చెప్తే, ఏం జరుగుతుంది అసలు మన ఇంట్లో, నాకేం అర్థం కావట్లేదు, అమ్మ ఏంటి ఇలా వింతగా ప్రవర్తిస్తుంది అంటూ ఉంటే ఇంతలో రాజ్కి శ్వేత దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. అప్పుడే ఆ ఫోన్ చూసి కావ్య ముందు ఎలా మాట్లాడాలి అని ఆలోచిస్తూ ఉంటే ఇంతలో కావ్య కూడా ఈయన ఇలా షాక్ అవుతున్నారంటే ఖచ్చితంగా అది శ్వేత ఫోనే అయి ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే రాజ్ ఫోన్ ఆన్సర్ చేసి, ఆ వచ్చేస్తున్నాను, బయలుదేరాను అని చెప్పి వెంటనే ఫోన్ పెట్టేసి, ఇదిగో నేను బయటకు వెళ్తున్నాను, ఒక 1 అవర్లో వచ్చేస్తాను అని చెప్తే, ఆ ఎక్కడికి వెళ్తున్నారండి అని అడుగుతుంది కావ్య. ఆఫీస్కి సంబంధించి బయట కొంచెం వర్క్ ఉంది, అది చూసుకుని వచ్చేస్తాను అనేసరికి ఈయన మళ్ళీ అబద్ధం చెప్తున్నారు అని ఆలోచిస్తూ, మరి అప్పటిదాకా నన్నేం చేయమంటారు అని అడిగితే, అదిగో ఇక్కడ టేబుల్ పైన కొన్ని ఫైల్స్ ఉన్నాయి, అవి చూస్తూ ఉండు, నేను ఈలోపు వచ్చేస్తాను అని చెప్పి రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కావ్య కూడా తనని ఫాలో చేద్దాం అనుకుని ఆఫీస్ నుంచి బయటకు వస్తూ ఉంటే ఇంతలో శృతి వచ్చి తనకి డిజైనింగ్ విషయంలో వచ్చిన డౌట్ ని క్లారిఫై చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో రాజ్ వెళ్ళిపోవడంతో ఇక కావ్య మళ్ళీ రాజ్ క్యాబిన్ కే వచ్చి కూర్చొని ఫైల్స్ అన్ని చూస్తూ ఉంటుంది. వాటన్నింటినీ చదువుతూ ఉంటే అందులో ఒక ఫైల్ కనిపిస్తుంది కావ్యకి. అది చూసి దిమ్మ తిరిగిపోతుంది కావ్యకి. మైండ్ బ్లాక్ అయిపోయి మొత్తం ఒళ్ళంతా చెమటలు పట్టేస్తూ ఉంటాయి. వెంటనే రాజ్కి కాల్ చేస్తుంది కావ్య. అప్పుడే ఏంటి కళావతి ఫోన్ చేస్తుంది అనుకుంటూ, ఆ చెప్పు, ఇప్పుడే కదా బయటకు వచ్చాను, పని మీద వెళ్తున్నానని చెప్పాను కదా అని అంటే, ఏమండి ఆ పని కంటే ఇంపార్టెంట్ ఇక్కడ ఒకటి ఉంది, ముందు మీరు ఆఫీస్కి రండి అని అంటే, ఏంటి కళావతి అంత ఇంపార్టెంట్, వచ్చాక మాట్లాడతాను అని అంటే, మీకు పుణ్యం ఉంటుంది ప్లీజ్ దయచేసి వెనక్కి రండి, ఇంకేం మాట్లాడొద్దు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది కావ్య. కావ్య అంత సీరియస్ గా మాట్లాడేసరికి రాజ్కి కూడా చాలా కంగారుగా అనిపిస్తుంది. ఏంటి ఇలా మాట్లాడుతుంది కళావతి, ఏం జరిగింది అని అనుకుంటూ ఇక కారు యూటర్న్ తీసుకుని వెంటనే ఆఫీస్ కి వచ్చేస్తాడు రాజ్. తను క్యాబిన్ కి వచ్చి చూసేసరికి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది కావ్య. అప్పుడే ఏమైంది, ఎందుకు అలా కంగారు పడిపోతున్నావు, ఏం జరిగింది అని అడిగితే ఆ ఫైల్ రాజ్ చేతికిస్తుంది కావ్య. అది చూడగానే రాజ్కి కూడా మైండ్ బ్లాక్ అయిపోతుంది.
ఏంటిది, ఈ ఫైల్ ఎక్కడి నుంచి తీసావు, ఇది మన కంపెనీలోకి అసలు ఎలా వచ్చింది అంటూ టెన్షన్ పడుతూ ఉంటాడు రాజ్ కూడా. నేను ఇక్కడి నుంచే తీసానండి ఈ ఫైల్స్, మీరు సిగ్నేచర్ చేయాల్సిన ఫైల్స్ కదా, వాటిల్లోనే నాకు అది కూడా కనిపించింది అనేసరికి దిమ్మ తిరిగిపోతుంది రాజ్ కి. వెంటనే మేనేజర్ కి కాల్ చేసి రమ్మని చెప్తాడు రాజ్. మేనేజర్ వచ్చేలోగా ఈ ఫైల్ ని కూడా మిగతా ఫైల్స్ లో కలిపేస్తారు ఇద్దరు. ఇక మేనేజర్ వచ్చి ఏంటి సార్ అని అడిగితే, ఇక్కడ మీరు నా సిగ్నేచర్ కోసం ఫైల్స్ పెట్టారు కదా, ఎన్ని పెట్టారు అని అంటే, ఇవన్నీ పెట్టాను సార్, కానీ ఇదేంటి ఏదో కొత్త ఫైల్ మిక్స్ అయింది, ఈ ఫైల్ సంగతి మాత్రం నాకు తెలియదు సార్ అని అంటే, నిజం చెప్పండి మేనేజర్ గారు, ఈ ఫైల్ మీరు పెట్టలేదా అని అంటే, లేదు సార్, ఈ ఫైల్ ఎలా వచ్చిందో నాకు అసలు తెలీదు, ఏంటి ఫైల్ అని చెప్పి ఓపెన్ చేసి చూస్తాడు మేనేజర్. మేనేజర్ కూడా చాలా పెద్ద షాక్ తగులుతుంది. అప్పుడే సార్ నా పిల్లల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఈ ఫైల్ నేను పెట్టలేదు, దీనికి నాకు సంబంధం లేదు సార్, ఎవరో కావాలనే ఇదంతా ప్లాన్ చేసి మీ ఆస్తులు మొత్తాన్ని వాళ్ళ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయించుకోవాలని ట్రై చేస్తున్నారు అని అంటే, ఏంటిది ఇలా జరిగింది, అసలు ఇది నా క్యాబిన్ లో నా టేబుల్ దాకా ఎలా వచ్చింది అసలు అంటే, మన ఆఫీస్ లోనే ఎవరో మన శత్రువులకు సంబంధించిన మనుషులు ఉన్నారనమాట అనేసరికి అప్పుడే మేనేజర్, సార్ నాకు మాత్రం ఈ ఫైల్ తో ఎలాంటి సంబంధం లేదు అని అంటే, అప్పుడే రాజ్, నేను మిమ్మల్ని ఎలా అనుమానిస్తానండి, మీరు ఎన్నో ఏళ్ల నుండి నమ్మకంగా మా ఆఫీస్ లో పనిచేస్తున్నారు, అందుకే కదా మీపై నమ్మకంతో మీరు స్టడీ చేసి ఇచ్చిన ఫైల్స్ ని నేను ఎప్పుడు చదవకుండానే సిగ్నేచర్ చేస్తాను అని అంటే, అప్పుడే కావ్య, అంటే ఈ ఫైల్ ని ఇంకెవరో తీసుకువచ్చి మీరు సిగ్నేచర్ చేయాల్సిన ఈ ఫైల్స్ లో కలిపేశారు అనేసరికి అప్పుడే మేనేజర్, సార్ ఈ ఫైల్ మరి ఇప్పుడు ఎలా బయటపడింది అని అడిగితే, నేను బయటకు వెళ్తే కావ్య ఇక్కడున్న ఫైల్స్ ని తీసి చూసిందంట, అందులో ఈ ఫైల్ చూసి నాకు వెంటనే కాల్ చేసింది అనేసరికి వెంటనే మేనేజర్, అంటే ఈ రోజు మీ ఆస్తులన్నీ పోకుండా ఉండడానికి కారణం కావ్య మేడమే కదా సార్, మేడం గనక ఆ ఫైల్ చూడకపోయి ఉంటే ఏం జరిగేది ఊహించుకుంటేనే భయమేస్తుంది అని అంటాడు మేనేజర్. మీరు చెప్పింది నిజమే అంటూ రాజ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అప్పుడే కావ్య, ముందు అసలు ఇదంతా ఎవరు చేశారో తెలుసుకోవాలి అని అంటే, నాకు దేనిపైనైనా అనుమానం రానంత వరకే, ఏదైనా అనుమానం వచ్చాక ఏ చిన్న క్లూని కూడా నేను వదలను, ఏం జరిగింది, ఈ ఫైల్ మన ఆఫీస్ లోకి ఎలా వచ్చింది, అసలు ఎవరు ఇదంతా చేయించారనేది నేను తెలుసుకుంటాను, దీన్ని అసలు వదిలే ప్రసక్తే లేదు అని చెప్తాడు రాజ్. Thanks for watching.